హాయ్ అండి అందరికీ, ప్రైజ్ the lord. అందరికీ గుడ్ మార్నింగ్ అండి. అందరూ లేసారా? సో ప్రేయర్ చేసుకున్నారా? టీ తాగారా? ఇంగో నా దినచర్య అయితే నేను ఇట్లా స్టార్ట్ చేస్తానండి. బైబిల్ చదువుకుందాం. కీర్తనలు 128వ కీర్తన. యెహోవా యందు భయభక్తులు కలిగి ఆయన త్రోవల యందు నడుచువారందరూ ధన్యులు. నిశ్చయముగా నీవు నీ చేతుల కష్టార్జితము అనుభవించెదవు. నీవు ధన్యుడవు, నీకు మేలు కలుగును. నీ లోగిట నీ భార్య ఫలించు ద్రాక్షావల్లి వలె నుండును. నీ భోజనపు బల్ల చుట్టూ నీ పిల్లలు ఒలీవ మొక్కల వలె నుందురు. యెహోవాయందు భయభక్తులు గలవాడు ఈలాగు ఆశీర్వదించబడును. సియోనులో నుండి యెహోవా నిన్ను ఆశీర్వదించును. నీ జీవిత కాలమంతయు యెరూషలేమునకు క్షేమం కలుగుట చూచెదవు. నీ పిల్లల పిల్లలను నీవు చూచెదవు. ఇజ్రాయేలు మీద సమాధానముండునుగాక. ఈ వాక్యాన్ని బట్టి దేవునికి మహిమ కలుగునుగాక అండి. సో ఇక్కడ ఉంది కదా, యెహోవా యందు భయభక్తులు గలవారి, సో ఆయన యెహోవా యందు భయభక్తులు గలవారిని ఆశీర్వదిస్తాడంట. సో మనం ఎప్పుడైతే దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటామో దేవుడు మనల్ని బ్లెస్ చేస్తాడండి. ఆయన త్రోవలో నడిచే వారందరూ సో ధన్యులంట. నిశ్చయముగా నీవు నీ చేతుల కష్టార్జితం అనుభవించదు. కొన్నిసార్లు మనం ఎంత కష్టం చేసినా అది వ్యర్థమైపోతుంటుంది. ఎందుకంటే దేవుని ఆశీర్వాదం ఉండకపోతే అలా అవుతుందండి. సో మనం ఎప్పుడైతే దేవునికి క్రమంగా ప్రేయర్ చేయడం, బైబిల్ చదువుకోవడం, ఇంకా నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించడం, సో అప్పుడు కుటుంబంలో సమాధానం ఉంటుంది. ఇంకా మనం చేసిన కష్టార్జితం అంతా కూడా ఆశీర్వదించబడుతుందండి. సో మనం ఎప్పుడైతే దేవునికి మాటకు మనం విరోధంగా ఉంటామో మనం చినిగిపోయిన సంచిలో వేసినట్టుగానే ఉంటుంది మన ఆశీర్వాదము. ఇంకా ఇక్కడ ఉంది కదండి, నీ భోజనపు బల్ల చుట్టూ నీ పిల్లలు ఒలీవ మొక్కల వలె నుందురు. యెహోవా యందు భయభక్తులు గలవాడు ఈలాగు ఆశీర్వదింపబడునని. సో మనం ఎప్పుడైతే దేవుని యందు భయము భక్తి కలిగి ఉంటామో సో మనం చేసిన ప్రతి చిన్న పనిను దేవుడు ఆశీర్వదిస్తాడు. మొదట కొద్దిగా ఉండినను తుదకు మహా అభివృద్ధి అగును అన్నట్లుగా దేవుడు మనకు కొంచెం దాంట్లో మనం నమ్మకంగా ఉంటే మనం అనేకమైన వాటి మీద నియమిస్తాడండి దేవుడు. అందుకే మనము చేసే ఏ పనైనా నమ్మకంగా శక్తి లోపం లేకుండా చేస్తే దేవుడు మనల్ని బ్లెస్ చేస్తాడు.
సో ఇంకా సియోనుల నుండి యెహోవా నిన్ను ఆశీర్వదించునుగాక. సో ఇక్కడ ఉంది కదండి, సియోనుల నుండి యెహోవా నిన్ను ఆశీర్వదించును. దేవుడే మనల్ని ఆశీర్వదిస్తే ఇంకా ఎవ్వడి ఆపతరం కాదు అండి. అందుకనే మనం ఏదో మనుషులు చూడాలనో మనుషుల కోసం మెచ్చుకోవాలనో కాకుండా దేవుడు మెచ్చుకునే పనులు, దేవుడికి ఇష్టమైన పనులు మనం చేసినప్పుడు దేవుడు మనల్ని బ్లెస్ చేస్తాడు. ఇంకా మనల్ని సంతానం చేత, భూఫలం చేత, గర్భఫలం చేత, అనేకమైన ఆశీర్వాదాల చేత మనల్ని బ్లెస్ చేస్తాడండి. సో మనం దేవుని యందు భయం భక్తి కలిగి ఉండాలా, అప్పుడు మనం చేసే చిన్న పని అయినా అందులో బ్లెస్సింగ్ ఉంటుందండి. సో ఈ వాక్యాన్ని బట్టి దేవునికే మహిమ కలుగును గాక. చిన్న ప్రేయర్ చేసుకుందామండి మనము. ఇంకా క్రిస్మస్ దగ్గరకు వచ్చేసింది. డిసెంబర్ నెలలో అడుగుపెట్టిన ఇంకా 5 డేసే ఉన్నాయండి. సో దేవునికి మహిమకరంగా ఈ క్రిస్మస్ జరిగేలాగున అనేక మంది బిడ్డలు, మనమైతే రక్షింపబడి ఉన్నాం, చాలామందికి రక్షణ లేదండి. సో అనేక మంది రక్షింపబడేలాగా మనం ప్రేయర్ చేసుకుందాం. స్తోత్రం ప్రభా, నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను. అల్పురాలనైన నన్ను ప్రభా మీరు ఎన్నుకొని అయా ఈరోజు ఇలాగు నా దినచర్య స్టార్ట్ అవ్వడానికి మీరు కృప చూపి ఉన్నారు, నీకు స్తోత్రం నాయన. ఇదిగో తండ్రి, ప్రార్థనతో పని స్టార్ట్ చేయాలి, ప్రార్థనతో పని ముగించాలి ప్రభా. అట్టి జ్ఞానం నాకు దయచేయండి. ముఖ్యంగా నేను ఇప్పుడు తండ్రి ప్రేయర్ చేస్తుండగా, బైబిల్ చదువుతుండగా అయ్యా కొంతమంది అయినా బిడ్డలు రక్షణలోకి వచ్చుదురుగాక, కొంతమంది బిడ్డల హృదయాలకైనా వాక్యం తగులునుగాక అని నేను ప్రార్థన చేస్తున్నాను. ఈ డిసెంబర్ నెలలో ఉన్నాం ప్రభా. అయా నూతనమైన సంవత్సరంలో మేము అడుగుపెట్టినాం, నూతనమైన నెలలో, నూతనమైన సంవత్సరంలో మేము అడుగుపెట్టినాం ప్రభా. అయ్యా క్రిస్మస్ అయ్యా నీకు మహిమకరంగా జరుపుకున్నట్లు నీ కృప చూపండి. ఎంతోమంది బీదవారు ఉన్నారో వారందరికీ నాయన మీరు ఆదరణ దయచేయండి, పోషణ దయచేయండి. మేమైతే ఆహారము కడుపు నిండా తిని ఇళ్ళల్లో ఉంటున్నాం, కానీ ఎంతోమంది బీదలు నాయన ఆహారం లేక అల్లాడుచున్న వారు ఉన్నారు తండ్రి. నీ చిత్తమైతే అలాంటి వారికి సహాయం చేసే కృప మాకందరికీ దయచేయండి నాయన. తల్లిదండ్రులు లేని బిడ్డలను ఓదార్చండి, భర్త లేని విధవరాన్లను మీరు ఆదరించండి, మీరు భర్తగా ఉండండి ప్రభా. బీద స్థితిలో ఉన్న వారిని విడిపించండి, మంచి తండ్రి స్థితిలో బిడ్డలను పెట్టండి నాయన. ఎంతోమంది రోగంతో ఉన్నారో ముట్టండి, స్వస్థపరచండి నాయన. ఎంతోమంది తండ్రి హాస్పిటల్లో తండ్రి అయా అయ్యా ఘోరమైన స్థితిలో ఎంతోమంది బిడ్డలు ఉన్నారో ముట్టండి, స్వస్థపరచండి. ఎంతోమందికి గర్భఫలం లేదో నాయన, ఈ డిసెంబర్ నెలలో మీరు గర్భం తెరవండి ప్రభా. అట్టి కృప సహాయము దయచేయండి తండ్రి. అయ్యా నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించడం అనగా అయ్యా ఇవ్వడానికి మా దగ్గర ఏమీ లేకపోయినప్పటికీ నాయన అయ్యా, అనేక మంది కొరకు ప్రార్థన చేసే కృప మాకు దయచేయమని అడుగుతున్నాను ప్రభా. అనేక మంది బిడ్డలు ఈ డిసెంబర్ నెలలో రక్షణలోకి వచ్చేదురుగాకని, నీవే క్రీస్తు దేవుడని తెలుసుకున్నట్లు కృప సహాయం దయచేయమని. ఇగో నన్ను, నా పిల్లల్ని, నా భర్తను మీరు జ్ఞాపకం చేసుకోండి. శామ్యుల్ పాల్కి, జాన్ విక్టర్కి మంచి జ్ఞానము దయచేయండి. నా బిడ్డలు నీ సేవకులు ప్రభా, మీరు అభిషేకించి వాడుకునండి. వయస్సందు, జ్ఞానమందు, మనుషుల దయందు దేవుడవని నీ దయ పొందుకునే కృప నా పిల్లలిద్దరికీ దయచేయమని, నాకును ప్రార్థన జీవితం దయచేయమని అనేక మంది సేవకుల కొరకు ప్రార్థన చేస్తున్నాను ప్రభా. సేవకులందరినీ ప్రభా మీరు అభిషేకించి బలంగా వాడుకొనండి. వారి పిల్లల్ని దీవించండి అయ్యా, వారి భార్యల్ని దీవించండి ప్రభా. అయ్యా, బహుబలంగా నీ సేవకుల కుటుంబాలు ఈ డిసెంబర్ నెలలో అయ్యా, ఈ నూతన సంవత్సరంలో అయ్యా అనేక మంది బిడ్డలు నీ కొరకు వాడబడినట్లు కృప సహాయం దయచేయమని, ఈ ఉదయకాల సమయంలో నీ గాబ్రియేలు మీకాయలు దూతల్ని మాకందరికీ తన పరిశుద్ధులు అయిన వారందరికీ తోడుగా ఉంచమని నీకే స్తుతి ఘనత మహిమ ప్రభావాలు చెల్లిస్తూ నన్ను నేను తగ్గించుకున్నామని హెచ్చిస్తూ యేసు నామంలో అడుగుచున్నాను తండ్రి. Amen, amen, amen. అందరికీ ప్రైజ్లాడండి. అందరికీ గుడ్ మార్నింగ్. ఉంటానండి. బాయ్ అండి అందరికీ.